Welcome to my channel Veena's paradise story world. ఏదో ఒక టైం సెట్ చేసి అప్డేట్స్ ఇవ్వండి అని అడుగుతున్నారు కదా, సరే మీకోసం టైం సెట్ చేస్తున్నా. 11 o'clockకి ఒకటి వస్తుంది, ఇంకొకటి 4 o'clockకి వస్తుంది. మీరిచ్చే ఫండ్స్ మీద నేను 3 అప్డేట్స్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. కానీ ఎక్కువ లైక్స్ వ్యూస్ వస్తే మాత్రమే, ముందుగానే చెప్తున్నా. రెండైతే మాత్రం కన్ఫామ్గా ఇస్తాను. ఇక స్టోరీలోకి వెళ్దాం. కామ్గా వచ్చి మంచం మీద ఒక పక్క చేరబడింది. రుద్ర కూడా ఏం మాట్లాడకుండా వచ్చి మంచం మీద చేరబడ్డాడు. ఇద్దరి మధ్య నిశ్శబ్దం. అప్పటి వరకు ఏవేవో ఆలోచనలతో సతమతమవుతూ ఉన్న ఆమె మనసు అతన్ని చూసిన తర్వాత అతని గురించి తప్ప వేరే ఆలోచనల్ని స్వాగతించలేను అంటుంది. అసలు అతని మనసు అయితే ఆమె దగ్గరగా ఉన్నా దూరంగా ఉన్నా ఆమె ఆలోచనలు తప్ప వేరేది స్వాగతించను అంటుంది. ఇద్దరూ ఒకే దారిలో పయనిస్తూ ఉన్నారు ప్రస్తుతం. దక్షకి అప్రయత్నంగానే పొద్దున్న రుద్ర పెట్టిన ముద్దు తలపుల్లోకి వచ్చింది. ఆమె కళ్ళలో నుండి కన్నీటి ముత్యాలు జలజల రాలిపోతూ ఉన్నాయి. అవి సంతోషంతో వస్తున్న కన్నీళ్లే. ఆ విషయం ఆమెకి కూడా తెలుసు. ఆమె సంతోషం అతను ముద్దు పెట్టినందుకు కాదు, ఆ ఒక్క ముద్దులోనే ఆమె ఎన్నో ప్రశ్నలకి సమాధానం దొరికినందుకు, ఆమెలో ఎన్నో అలజడులు స్థిమితపడినందుకు. ఇంకోవైపు తిరిగి ఉన్న రుద్ర పక్కనే ఉన్న దక్షాన్ని చూడకుండా కదిలించకుండా ఎక్కువసేపు ఉండలేకపోయాడు. ఆమె వైపు తిరిగాడు. కన్నీళ్లతో నిండిన ఆమె కళ్ళు అతనికి దర్శనమిచ్చాయి. ఇప్పుడెందుకీ కన్నీళ్లు? ముందవి తుడుసుకో. నువ్వట్టా కన్నీళ్లు పెట్టుకుంటే నాకు చూసేదానికి సానా కష్టంగా ఉండాది అన్నాడు. కానీ నాకు సంతోషంగా ఉంది అంది. అర్థం కానట్టు చూశాడు ఆమె వంక. ఎందుకంటే ఇప్పుడు నాకు కన్నీళ్ళొస్తే తొడడానికి మీరున్నారు కదా అంది. ఎందుకో ఆ మాట అతని మనసుని బలంగా తాకింది. నీ కన్నీళ్లు తొడవడం కాదమ్మీ, అసలు నీ కంటి నుండి కన్నీటి సుక్క రాకుండా చూసుకోవాలని ఉండాది అనుకున్నాడు మనసులో. కానీ బయటికి చెప్పలేకపోయాడు. ఏదో తెలియని బాధ అతని మనసుని మెలిపెడుతూ ఉంది బలంగా. అది ఆమెకు సంబంధించిన విషయమే అని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే అతని గతంలో ఆమె లేదు. గతం ఏదైనా వాటి గురించిన ఆలోచనలు అతనికిప్పుడు లేవు. పగవెంట పరుగులు పెట్టి చాలా రోజులవుతుంది అతను. ఇప్పుడు అతని లోకం మొత్తం ఆమె మాత్రమే ఉంది. అతని వాస్తవంలో ఆమె ఉంది. భవిష్యత్తులో ఎప్పటికీ ఉండాలనే ఆరాటపడుతున్నాడు. ఆమె గురించి ఇంకా ఏదో తెలుసుకోవాలన్న తపన అతనిలో నిమిషం నిమిషం బలపడుతూ ఉంది. కానీ అదేంటో గుక్క తిప్పుకోకుండా మాట్లాడగలిగే రుద్రవీర ప్రతాపరెడ్డికి ఆమె దగ్గరికి వచ్చేసరికి మాత్రం మాటలు కరువైపోతున్నాయి చిత్రంగా. అతని పెదవులు మౌనాన్ని ఆశ్రయిస్తున్నాయి. ఉద్వేగాల నడుమ ఊగిసలాడుతున్న రెండు గుండెల చప్పుడు ఒకటి చేయాలనిపించింది అతనికి ఆ నిమిషం.
ఎన్నో మాట్లాడాలి అనిపిస్తుంది అతనికి. కానీ ఎందుకో మాట పెగలడం లేదు. కొన్ని సందర్భాల్లో ఒక్క కౌగిలింత ఇచ్చే ధైర్యం, ఓదార్పు ఎన్ని మాటలు మాట్లాడినా దొరకవేమో. ఆ విషయం అతనికి అర్థమైందేమో బహుశా. అందుకే ఆమెకి దగ్గరగా జరిగి ఆమెను తన గుండెలకి హత్తుకున్నాడు. అతని చుట్టూ అల్లుకున్నాయి ఆమె చేతులు. అతని కౌగిట్లో పొందిగ్గా ఎమిలిపోయింది ఆమె కూడా. అలజడులతో సతమతమవుతున్న ఇద్దరి మనసులు శాంతించాయి. వేరే దేని గురించి ఆలోచించాలి అనిపించలేదు అతనికి. అతని కౌగిలి చాలు, మిగతా సమస్యలన్నీ కాసేపు పక్కన పెట్టేయమని ఆమె మనసు వారిస్తూ ఉంది ఆమెని కూడా. మెల్లగా రెప్పలు మూతపడ్డాయి ఆమెకి. ఆమెని అలా చూస్తూ కాసేపటికి అతనికి కూడా రెప్పలు పడ్డాయి. అలా ఒకరిని మరొకరు గాఢంగా పెనవేసుకొని నిద్రపోయారు ఇద్దరు. తెల్లవారుతూ ఉండగా రుద్ర ఫోన్ కంటిన్యూగా మోగుతూ ఉంటే కళ్ళు పులుముకొని ఫోన్ చూశాడు. వీరు ఫోన్ చేస్తూ ఉన్నాడు. ఫోన్ లిఫ్ట్ చేశాడు రుద్ర. ఏందిరా ఇంత పొద్దున్న అన్ని తూర్లు ఫోన్ చేస్తా ఉండావు అడిగాడు. అదేందన్నా, ఈ దినం పక్క ఊరు రిజిస్ట్రేషన్ ఉండాది కదా, మర్చిపోయి ఉండావా అడిగాడు. అప్పుడు జ్ఞాపకం వచ్చింది రుద్రాకి రిజిస్ట్రేషన్కి వెళ్ళాలి అని. లేదురా, నేను రాను, నాకు రావాలని లేదు, నువ్వు పో, ఆడ పని చూసుకొని రా, అన్నీ మాట్లాడినాక సంతకాలకు రేపు పోదాం అన్నాడు. అట్నే అన్నా, నేను పోతాను, నువ్వు బిన్నా మిల్లుకురా, నిన్ను కలిసి పోతా అన్నాడు. అట్నేలే వస్తా అనేసి ఫోన్ పెట్టేశాడు. తననే చుట్టుకొని ఉన్న దక్ష ముఖం చూశాడు. ఆమె ముఖాన్ని ప్రేమగా తడిమాడు. అప్పటి వరకు ఎన్నో సమస్యలతో అసహనంగా ముడుచుకొని ఉన్న ఆమె కనుబొమ్మలు అతని చేతి స్పర్శ తగలగానే విడిపడ్డాయి. ముఖం ప్రశాంతంగా మారిపోయింది. ఇంకా కొన్ని దినాలే అమ్మి, అసలు ఏం జరిగి ఉండాదో అన్నీ కనుక్కుంటా. ఇప్పుడే నీకింకా దగ్గరయ్యేదానికి ప్రయాణం మొదలుపెట్టుండా. మన జీవితాల్లో ఈ చిచ్చు పెట్టిన నా కొడుకెవడో కనుక్కుంటా ఉండాను. అన్ని నిజాలు నిరూపించిన తర్వాత నువ్వెప్పటికీ నా నుండి దూరం కానంత బలమైన బంధాన్ని ముడేస్తా మనిద్దరి మధ్య, చూస్తూ ఉండు అనుకున్నాడు మనసులో. ఆమె నుదురు మీద తన పెదాల ముద్ర వేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు రుద్ర. ఏంది నాయనా, ఏదో పెద్ద పథకం వేసినట్టుండావు, ఏదో చేయబోతున్నట్టు నీ ముఖం చూస్తా ఉంటే అర్థమవుతా ఉండాది, ఏంది కదా అడిగాడు నాగిరెడ్డి. కొండారెడ్డి గట్టిగా నవ్వి, తినబోయే ముందర రుచి అడగడం ఎందుకు, చూస్తా ఉండు నీకే తెలుస్తాది అన్నాడు. దక్ష నిద్రలేచేసరికి రుద్ర వెళ్ళిపోయాడు. ఆమె స్నానం చేసి కిందకి వెళ్ళి టిఫిన్ తినేసి ఎప్పట్లాగానే తన గదికి వచ్చేసింది. ఆమె ఆలోచనలన్నీ తన సమస్య చుట్టూ తిరుగుతూ పరిష్కారం వెతకడానికి వెంపర్లాడుతూ ఉన్నాయి. రుద్రగారి మీద దాడి చేయించింది ఆ కొండారెడ్డా కాదా తెలుసుకుందామంటే అతన్ని కలిసే అవకాశం లేదు. ఇప్పుడు ఏం చెయ్యాలి? ఒకవేళ వీరేందర్ రెడ్డి చేయించి ఉంటే ఆ విషయం తెలుసుకోవడం ఎలా అని ఆలోచిస్తూ కూర్చుంది.
ఏమీ తట్టలేదు ఆమెకి. కొండారెడ్డిని కలవడం ఎంత ప్రమాదమో అంతకంటే ఎక్కువ ప్రమాదం వీరేందర్ రెడ్డిని కలవడం అంటే. ఎందుకంటే అతనికి దక్ష మీద కన్ను ఉంది. ఎలా తన చేతికి దొరుకుతుందా, ఎలా ఆమెతో గడుపుదామా అని ఎదురుచూస్తూ ఉన్నాడు. ఇప్పుడు అతన్ని కలవడానికి వెళ్తే తనే అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. అప్పుడు ఆమె జీవితం ఆమె ఊహించిన దానికంటే ఎక్కువ చిక్కుల్లో పడుతుంది. అదే ఆమె భయం కూడా. అన్నీ ఆలోచిస్తున్న కొద్దీ ప్రశ్నలే ఎక్కువవుతున్నాయి తప్ప ఉన్న ప్రశ్నలకి సమాధానం దొరకడం లేదు. సమస్యలకి పరిష్కారం వెతకడానికి ఒక్క అడుగు కూడా ముందుకు పడడం లేదు. ఏం చెయ్యాలో అర్థం కాక తల పట్టుకొని కూర్చుంది. అప్పుడే ఆమె ఫోన్ మోగింది. టెన్షన్లో ఉండడం వలనో లేకపోతే గతంలో అనుభవాల కారణమో తెలియదు కానీ ఫోన్ మోగగానే ఆమె గుండె జల్లుమంది. డిస్ప్లే మీద అన్నోన్ నెంబర్ చూడగానే ఆమె భయం మరింత ఎక్కువైంది. ఆ నెంబర్ ఎవరిది అనుకోవాలి అర్థం కావడం లేదు ఆమెకి. ఒకవేళ దివ్యాని కిడ్నాప్ చేసిన వాళ్ళ? ఆ ఊహ రాగానే ఆమె వెన్నులో వణుకు పుట్టింది. ఆమె మనసు పరిపరి విధాలుగా ఆలోచిస్తుంది. ఆమె ఆ ఆలోచనలకి అడ్డుకట్ట వేయలేకపోతుంది సరికదా, కనీసం ఎవరు అనే నిర్ధారణకు కూడా రాలేకపోతుంది. అంతకంటే ముందుకి ఆలోచించే ధైర్యం కూడా లేదు ఆమెకి. చెమటలు పట్టేశాయి ఒళ్ళంతా. భయంతో ఆమె ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా ఫోన్ కంటిన్యూగా మోగుతూనే ఉంది. ఇక లిఫ్ట్ చేయక తప్పలేదు. భయపడుతూనే ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంది వణుకుతున్న స్వరంతో. అటు పక్క నుండి మాటలు వినిపించగానే ఒక్కసారిగా షాక్ అయింది. ఫోన్ పెట్టేయగానే దక్ష త్వరగా రెడీ అయ్యి టెన్షన్ ముఖంలో కనిపించకుండా కవర్ చేస్తూ వడివడిగా అడుగులు వేస్తూ కిందకి వెళ్ళింది. దక్ష రెడీ అయి రావడం చూసి బయటకు పోతాండావా అమ్మి అడిగారు అన్నపూర్ణ గారు. అవునమ్మమ్మ, నేను పనిచేసిన స్కూల్ ప్రిన్సిపల్ ఏదో అర్జెంట్ పని ఉంది రమ్మని ఫోన్ చేశారు, అందుకే బయలుదేరా అని నోటికి వచ్చిన అబద్ధం చెప్పేసింది. అట్నా, సరేలే, ఒంటిగా పోతాండావా అడిగారు. అవునమ్మమ్మ అంది. ఆగు, రుద్రాకి ఫోన్ చేస్తే వీరన్నని పంపుతాడు, ఒంటిగా ఎట్టా పోతావు అన్నారు. ఆ మాట వినగానే భయం వేసింది దక్షాకి. అయ్యో పర్వాలేదమ్మమ్మ, పక్కనేగా, నేను వెళ్ళి వచ్చేస్తా అంది. అది కాదమ్మీ అంటుంటే అమ్మమ్మ మరేం పర్వాలేదు, గంటలో వచ్చేస్తానుగా అనేసి ఆవిడకి మరో మాట మాట్లాడే అవకాశం ఇవ్వకుండా వెళ్ళొస్తా అమ్మమ్మ అని చెప్పి బయటకు వచ్చేసింది. గుండెల్లో భయాన్ని గుండెల్లోనే అదింపెట్టి కనిపించిన ఆటో ఆపి అడ్రస్ చెప్పి కూర్చుంది. ఆమెకి ఇంకా భయంగానే ఉంది కానీ ధైర్యం తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంది. గట్టిగా ఊపిరి తీసుకొని వదిలి దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచి కిటికీకి కళ్ళు అప్పగించేసింది. కళ్ళు ప్రపంచాన్ని చూస్తున్నాయి కానీ మనసు మాత్రం క్షణాల్లో గంట ముందుకు పరుగు తీసింది.
గంట క్రితం. భయంగా ఫోన్ చెవి దగ్గర పెట్టుకొని హలో అంది వణుకుతున్న స్వరంతో. హలో అని గంభీరంగా వినిపించింది ఒక స్వరం. ఎవరు? అడిగింది. నేను నీ పెనిమిటికి సానా కావలసిన మనిషినిలే అమ్మి అన్నాడు. అప్పటి వరకు టెన్షన్తో ఫాస్ట్గా కొట్టుకుంటున్న ఆమె గుండె ఆ మాట వినగానే, అవునా, ఆయనతో మాట్లాడాలని ఫోన్ చేశారా? ఆయన ఫోన్కే చేయాల్సింది కదా అంది. ఆడితో మాట్లాడాలని కాదమ్మి, నీతో మాట్లాడాలని ఫోన్ చేసుండాను. నేనెవరో నీకు తెలియదు కానీ నువ్వు నాకు సానా బాగా తెలుసును. ఒక మాదిరిగా చెప్పాలి అంటే నేను నీకు శ్రేయోభిలాషి లెక్క అన్నాడు. అవునా అవునా, ఇంతకీ మీ పేరు చెప్పలేదు అడిగింది. నన్ను అందరూ కొండారెడ్డి అంటారులే ఈ సీమలో అన్నాడు. ఆ మాట వినగానే దక్ష షాక్ అయింది. ఏందమ్మీ మాట్లాడడం లేదు, అట్టా గమ్మునుండావ్, నా పేరు చెప్పగానే గొంతులో పచ్చివెలక్కాయ పడ్డట్టు అయ్యుండాదా అడిగాడు. దక్ష ఇంకా షాక్లోనే ఉంది. కొండారెడ్డి తనకెందుకు ఫోన్ చేశాడు అర్థం కాలేదు ఆమెకి. ఏందమ్మీ మాట్లాడు అన్నాడు. అసలు మీరు నాకెందుకు ఫోన్ చేశారు? నాతో మాట్లాడాల్సిన అవసరం మీకేంటి? మర్యాదగా ఫోన్ పెట్టేయండి అంది కోపంగా. ఆ అట్ట రుసరుసలాడుతూ ఉండావేందమ్మీ, కోపంలో నీ పెనిమిటిని మించిపోయినట్టుండావే. నీతో మాట్లాడాలని ఫోన్ చేస్తే విషయమేందో కనుక్కోకుండా అట్ట కస్సున అంటున్నావేంది అన్నాడు. నాకు మీతో ఏం మాట్లాడాలని లేదు, అనవసరంగా ఫోన్ చేసి మీ సమయాన్ని వృధా చేసుకోకండి, ఫోన్ పెట్టేయండి అని ఫోన్ కట్ చేస్తూ ఉంటే, ఆగమ్మి, అట్ట ఫోన్ కట్ చేస్తే నీకే నష్టం. నీతో చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలని ఫోన్ చేసుండాను. ఇప్పుడు నువ్వు ఫోన్ కట్ చేసినావనుకో, నేనేం చెయ్యాలో అదే చేస్తాను, ఆ తర్వాత నీ ఇష్టం. నేను రుద్రవీర ప్రతాపరెడ్డి అంత మంచోడిని కాదమ్మి, నా సంగతి నీకు ఇంకా పూర్తిగా తెలీదు. నేను సానా సెడ్డోడిని, మంచిగా మాట్లాడదామని ఫోన్ చేసినాను. ఆడ ఏం జరుగుతుందో అంతా నాకు తెలుసును. కనుక నువ్వు నాతో మాట్లాడితే నీకే లాభం, కాదని ఫోన్ కట్ చేసినావో నీకే చాలా నష్టం, సానా కోల్పోవలసి వస్తాది అన్నాడు. సున్నితంగానే బెదిరిస్తున్నాడని అర్థమైంది ఆమెకి. తల తిరుగుతుంది, ఏం చేయాలో అర్థం కాలేదు. సరే ఏం మాట్లాడాలో చెప్పండి అంది. ఇట్టా ఫోన్లో మాట్లాడే విషయం కాదమ్మి అది, నిన్ను కలిసి నీతో మాట్లాడాలా అన్నాడు. కుదరదు అంది. నేను కలుస్తావా లేదా అని అడగడం లేదమ్మి, ఖచ్చితంగా కలిసే తీరాలా అని చెప్తా ఉండాను అన్నాడు. కలవకపోతే అడిగింది. చెప్పుండాను కదా, నువ్వే సానా కోల్పోతావు అని అన్నాడు. దక్ష ఆలోచించడం మొదలుపెట్టింది. నేను మళ్ళా ఒక 10 నిమిషాల్లో ఫోన్ చేస్తాను, నువ్వు బాగా ఆలోచించుకో. ఫోన్ చేసినప్పుడు నీ నిర్ణయం ఏందో చెప్పు. కలుస్తావని అనుకుంటా ఉండాను, ఎందుకంటే నువ్వు మరీ అంత మూర్ఖురాలు కాదని నా నమ్మకం అనేసి ఫోన్ పెట్టేశాడు. ఏంది నాయనా, ఇప్పుడు రుద్రవీర ప్రతాపరెడ్డి పెండ్లాన్ని కలుస్తావా?
కలిసి ఏం చేద్దామని అడిగాడు నాగిరెడ్డి. రేయ్ నాగి, జరిగేది సూడు, ప్రశ్నలు అడక్కని ఎన్ని తూర్లు సెప్పుండాన్రా, మళ్ళా ప్రశ్నలు అడుగుతావేంద్రా సచ్చు సన్నాసి అన్నాడు. అది కాదు నాయనా, నువ్వు చెప్పగానే ఆ అమ్మి మనల్ని కలిసేదానికి ఒప్పుకుంటాదా అని నా అనుమానం అన్నాడు. ఒప్పుకుంటాదిరా, నువ్వట్టా చూస్తా ఉండు అన్నాడు. కొండారెడ్డి ఫోన్ పెట్టేయగానే దక్ష ఆలోచించడం మొదలుపెట్టింది. నిజానికి తను కూడా ముందు కొండారెడ్డిని కలవాలి అనుకుంది. కానీ వీరు అలా చెప్పేసరికి ఇక ఆ ప్రయత్నం విరమించుకుంది. కానీ వెతకపోయిన తీగ కాలికి తగిలినట్టు ఇప్పుడు తన ప్రమేయం లేకుండానే అతన్ని కలిసే అవకాశం లభించింది. కలవాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంది. నిజానికి కలిస్తే తను వెతుకుతున్న ఎన్ని ప్రశ్నలకి సమాధానం దొరుకుతుందో తనకి తెలియదు. కానీ ఆ విషయం రుద్రకి తెలిస్తే మాత్రం అంతకంటే ఎక్కువ చిక్కుల్లో పడుతుంది. అదే ఆమె భయం కూడా. వెళ్ళకూడదు అనుకుంది. కానీ కొండారెడ్డి బెదిరింపు గుర్తొచ్చింది. అతన్ని కలవకపోతే ఏం కోల్పోవలసి వస్తుందో తెలియదు అని కొండారెడ్డి అన్నమాట ఆమె చెవిలో ఇంకా మారుమోగుతూనే ఉంది. ఎందుకు ఆ మాట అన్నాడు? ఏం కోల్పోవలసి వస్తుంది అంటే ఏంటి అర్థం? ఏం చేయబోతున్నాడు అతను? అర్థం కాలేదు ఆమెకి. అతని బెదిరింపుని కొట్టిపారేయడానికి లేదు. ఎందుకంటే దివ్య కిడ్నాప్లో ఎవరి హస్తముందో ఇంకా తెలీదు. ఒకవేళ కొండారెడ్డి ఇలా చేయించి ఉంటాడా, అందుకోసమే అలా బెదిరిస్తున్నాడా అనే అనుమానం ఆమె మనసుని పట్టి లాగుతూ ఉంది బలంగా. ఏం చేయాలో అర్థం కాక తల పట్టుకొని కూర్చుంది. ఎన్నాళ్ళు ఇలా భయపడుతూ కూర్చుంటాను? తాడో పేడో తేల్చుకుంటాను. నిండా మునిగాక ఇంకా చలేందుకు? ఇప్పుడు అతన్ని కలవకపోతే నేనేం కోల్పోతానో తెలీదు. కానీ అతన్ని కలిస్తే నా దగ్గరుండే చాలా చిక్కు ప్రశ్నలకి సమాధానం దొరుకుతుంది కదా. కనుక ఒకసారి తెగించి చూస్తే తప్పేముంది అని తనకి తాను సర్ది చెప్పుకుంటూ ఉన్నా ఎందుకో ఆమెకి ధైర్యం సరిపోవడం లేదు. ఇంత ఆలోచిస్తున్నానేంటి నేను? కలవాలా వద్దా అన్న చాయిసెస్ నా దగ్గర లేవు కదా. నా దగ్గర కేవలం ఉన్నది ఒకటే ఆప్షన్, అది అతన్ని ఖచ్చితంగా కలవడమే. ఉన్నది ఒకటే దారి అయినప్పుడు ఆ దారిలో రాళ్ళున్నా ముళ్ళున్నా ఆలోచించకూడదు. కష్టమో నష్టమో అడుగు ముందుకు వేయాలి. నాకు ఇంకో ఆప్షన్ లేనప్పుడు నా మనసుకి ఎంత తొందరగా సర్ది చెప్పుకుంటే అంత మంచిది అనుకుంటూ తన్ని తాను సముదాయించుకుంటూ ఉంది. అవును, నేను కొండారెడ్డిని కలవడం తప్ప నా దగ్గర ఇంకో ఆప్షన్ లేదు. కానీ ఈ విషయం రుద్రగారికి తెలిస్తే ఏం జరుగుతుందో ఊహించుకుంటేనే భయం వేస్తుంది. అయినా కానీ తప్పదు, వెళ్ళాలి అని దృఢంగా నిశ్చయించుకుంది. తర్వాత పరిణామాలు ఏవైనా ధైర్యంగా ఎదుర్కొని తీరాలి అని తనకి తాను ధైర్యం చెప్పుకొని భగవంతుడి మీద భారం వేసింది. ఇంతలో దక్ష ఫోన్ మోగింది. మళ్ళీ కొండారెడ్డి ఫోన్ చేస్తున్నాడు.
ఫోన్ లిఫ్ట్ చేసి ఎక్కడ కలవాలి మిమ్మల్ని అడిగింది. అద్ది అట్టా రావాలి నా దారికి, తెలివైన దానివి అనిపించుకుండావు, ఎంతైనా రుద్రవీర ప్రతాపరెడ్డి పెండ్లానివి కదా, ఆ మాత్రం తెలివి ఉంటాదిలే అన్నాడు. ఏడ కలవాలి అంటే అని అడ్రస్ చెప్పి ఆడికి రా అమ్మి, ఆడ కూర్చొని నిమ్మలంగా మాట్లాడుకుందాం అన్నాడు. సరే వస్తున్నా అనేసి ఫోన్ పెట్టేసింది. రెడీ అయి కిందకి వెళ్ళింది. ప్రస్తుతం ఆటోలో కూర్చున్న ఆమె ఆలోచనలు స్థిమితంగా ఉండడం లేదు. కొండారెడ్డిని కలిసిన విషయం రుద్రగారికి తెలిస్తే ఏం జరుగుతుందో కానీ కలవకపోతే కొండారెడ్డి ఎవరిని ఏం చేస్తాడో తలుచుకుంటేనే భయం వేస్తుంది అనుకుంది. ఎందుకు స్వామి ఎప్పుడూ నన్నిలా సంకట స్థితిలో పడేసి తమాషా చూస్తూ ఉంటావు? ఇప్పుడు నాకున్న సమస్యలు చాలవా ఈ కొత్త సమస్యలు పుట్టించావు? ఇప్పుడిప్పుడే మా ఇద్దరి మధ్య దూరం తగ్గుతుంది అని సంబరపడుతూ ఉంటే పూర్తిగా తెంపేయాలని చూస్తున్నావా? నా జీవితంతో ఆటలాడుకోవడం అంటే నీకెందుకంత ఇష్టం శివయ్యా అని కన్నీళ్లు పెట్టుకుంది. జరిగే దాంట్లో ఆమె ప్రమేయం లేదు కనుక ఎక్కువ ఆలోచించి కూడా ప్రయోజనం లేదు. ఆ విషయం అర్థమైంది ఆమెకి. అలా ఆలోచనలతో సతమతమైపోతూ ఉండగా మీరు చెప్పిన అడ్రస్ వచ్చుండదు మేడం అని కదిలించాడు ఆటోవాడు. దిగి ఆటోకి డబ్బులిచ్చి అక్కడ నిలబడింది దక్ష. అదే ఊరు రిజిస్ట్రేషన్ పని మీద వచ్చాడు వీరు. ఎదురుగా దక్షాని చూడగానే షాక్ అయ్యాడు. వదిన ఏడ ఉండాది ఏంది అనుకున్నాడు. జీపు పక్కనే ఆపి దక్ష దగ్గరికి వెళ్తుంటే అటుగా వస్తున్న ఆటో ఆపి అడ్రస్ చెప్పి కూర్చుంది దక్ష. వెంటనే ఆటో బయలుదేరిపోయింది. వదినా వదినా అని వీరు పిలుస్తున్నా ఆ పిలుపులు ఆమెకి వినిపించలేదు. బహుశా పరధ్యానంలో ఉన్నందుకేమో. అదేంది పిలుస్తున్నా పట్టించుకోకుండా వదిన అట్టా వెళ్ళిపోయి ఉండాది, ఒకవేళ వినిపించలేదేమో, కానీ వదినకి ఏడేం పని అనుకున్నాడు. ఓ తూరు వదినకు ఫోన్ చేద్దాం అనుకొని ఫోన్ చేశాడు వీరు. దక్ష ఫోన్ మోగ్గానే ఒక్కసారిగా భయం వేసింది. డిస్ప్లే మీద వీరు నెంబర్ చూశాక కంగారు మరింత ఎక్కువైంది. ఇదేంటి వీరు ఈ టైం అప్పుడు ఫోన్ చేస్తున్నాడు, ఎందుకు ఫోన్ చేస్తున్నాడో ఏంటో, జాగ్రత్తగా మాట్లాడాలి అనుకొని ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో వదినా అన్నాడు వీరు. చెప్పు వీరు, ఏంటి ఫోన్ చేశావు అడిగింది. ఏడ ఉండారు వదినా అడిగాడు. స్టోరీ ఎలా ఉందో కామెంట్లలో తెలియచేయండి. నిన్న చెప్పాను కదా దక్ష ధైర్యం గురించి. నెక్స్ట్ ఎపిసోడ్ మాస్ జాతరే అసలు. దక్షలో వేరే యాంగిల్ చూస్తారు మీరు.